ఏం పేరు మీ పేరు?
గోపి అండి.
ఏం చేస్తుంటారు మీరు?
మేము అక్కడ కోళ్ళు కడే పని అంతా.
అంటే ఏంటి కోళ్ళ దగ్గర అంటే ఏంటి పని?
పొద్దున్న లేవగానే వీటిని తీసుకుని గాబులో నుంచి బయట తాళ్ళకి వేసుకొని నీళ్ళు పెట్టుకొని వీటికి మేతలని వీటికి డ్రై ఫ్రూట్స్ అని ప్రతిదీ కూడా చేయడం జరుగుద్దండి.
సుమారు ఎన్ని ఉన్నాయి కోళ్ళు ఇక్కడ?
సుమారు ఒక 150 ఉంటాయండి.
150.
అవునండి.
అట్లా మేత అన్ని పొద్దున్న ఎన్నింటికి ఇస్తారు? ఎన్నింటికి ఎప్పటి వరకు చేస్తుంటారు?
పొద్దుటే 6ంటికి స్టార్ట్ చేస్తాం. ఉదయం స్టార్ట్ చేసి పొద్దున్నే లేవగానే కోళ్ళన్నీ మొత్తం ఒకసారి చెక్ చేసుకుంటాం. చూసుకుని ఎలా ఉన్నాయి ఏంటి అని చూసుకొని వీటిని తాళ్ళకి వేసుకోవడం జరుగుద్ది పొద్దుటే. అవి తాళ్ళకి అయ్యగానే వీటికి డ్రై ఫ్రూట్స్ వేస్తాం పొద్దుటే. వేసిన తర్వాత మేము ఇక మిగతా వరకు స్టార్ట్ చేస్తాం. పొద్దున్నే లేవగానే వీటిని తాళ్ళకి వేసుకోగా వీటి మొత్తం నీట్గా తుడిసేస్తాం. తుడిసి నీళ్ళు గట్రా పోసుకోవడం జరుగుద్ది.
పందెం కూడా తయారవ్వాలంటే ఎన్ని రోజులు పడుతుంది అసలు యాక్చువల్గా?
పందెం కూడా తయారంటే మ్యాక్సిమం 3 నెలలు పడుతుందండి.
చిన్న పిల్ల ఏ సైజు పిల్ల తీసుకొస్తారు ఫస్ట్?
15 నెలలు దాటిన తర్వాత తీసుకోవడం జరుగుద్ది. దాన్ని 2 సంవత్సరాలు మేపాలండి. 2 సంవత్సరాలు పూర్తయిన తర్వాత అప్పుడు పందానికి రెడీ అయ్యిద్ది.
ఏమేమి వేస్తారు దానికి? కోడి పందానికి సిద్ధమయ్యే దాని మేత ఏమి వేస్తారు?
కోడి పందానికి మేత సోళ్ళు, రాగులు, గంట్లు ఇవి వాడటం జరుగుద్ది.
అంటే ఎలాగా టైమింగ్, ఏ రకం టైమింగ్?
టైము పొద్దుటే నానబెట్టుకోవడం జరుగుద్ది. రెండో పూట కాడ నుంచి 3ంటి వరకు నానతానే ఉంటాయి. 3ంటి కాడ నుంచి క్లీన్గా శుభ్రంగా కడుక్కోవడం జరుగుద్ది. జరుపుకున్న తర్వాత ఈ బయట వేసినవన్నీ మళ్ళీ గాబులోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిన తర్వాత వాటికి మేము మేత పెట్టుకోవడం జరుగుద్ది.
కైమా కూడా పెడతారంటున్నారు ఏంటి?
పెడతామండి.
ఎలాగా ఏంటి ఇది?
ఏట మాంసం ఉన్నది.
దాన్ని ఏం చేస్తారు అలాగా?
దాన్ని పొద్దున్నే ఉడకేసుకోవడం జరుగుద్ది. ఉడకేసుకుని అందులో కొంచెం మసాలాని, తర్వాత ములగాకు ఈ రెండు ఉడకబెట్టుకోవడం జరుగుద్ది. కోడి పుంజుకొచ్చి ఒక 100 గ్రాములు వేయడం జరుగుద్ది. డైలీ పడుద్ది అది. 3 నెలలు కంటిన్యూగా వాడేస్తాం అది. ఆ వాడిన తర్వాత మిగతాది ఈతలని ఇవి కూడా జరుగుతాయండి,
వీటికి ఏమైనా డిసీజులు ఏమైనా వస్తూ ఉంటాయా?
వస్తాయండి.
మరి దానికి ఎవరైనా డాక్టర్ వస్తూ ఉంటారా?
డాక్టర్ వస్తాడండి.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తే చేస్తుంటారు?
డైలీ చేయాలండి, చేయాలండి, చూస్తాడు.
డైలీ చూస్తారు, చూడాలి. ఎక్కువ ఏ డిసీజులు వస్తాయి ఎక్కువ వీటికి?
ఎక్కువగా గాలి తెగుళ్ళు, రోగాలు ఇలాంటివి వస్తాయండి.
సరే, మీ దగ్గర ఏ రకాల కోళ్ళు ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర అన్ని రకాలు ఉన్నాయండి.
రంగులు ఏ రంగులు చెప్పండి.
అబ్రాసులు ఉన్నాయి, కాకిడేగలు ఉన్నాయి, సీతవాలు ఉన్నాయి, పర్లాలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి.
ఈ ఐదు బాగా ఫేమస్సా?
ఇవన్నీ బాగా ఫేమస్ అండి.
కనుమ కలర్స్ ఇంకా కలర్స్ ఉంటాయి కదా.
ఉంటాయండి. మైలా అనగా, గేరువాలు అనగా ఇవన్నీ కూడా ఉంటాయండి.
ఇది అబ్బరాస్ అండి. ఇది
ఏంటి దీని లక్షణం ఏంటి?
దీని లక్షణం ఇప్పుడు మ్యాక్సిమం రెడీ అయిపోయింది పందానికి. ఇది మన బిర్లో నడిచేటప్పుడు ఎంతగా వేసుకుంటే ఇది ఇంకా ఫాస్ట్గా ఉంటుందండి.
ఇప్పుడు ఈ కలర్ పుంజు మీద ఏ కలర్ పుంజు చేస్తే మీకు పెచ్చింగ్ ఉంటుంది దీనికి?
దీనిపైన పది కలర్ వేసుకోవచ్చు, అంటే టైం బట్టి వేసుకుంటాం జరుగుద్దండి.
అంటే యాక్చువల్గా ఈ కలర్ తీసుకొచ్చారనుకో, అవతల ఏ కలర్ తెస్తారు?
అవతల ఏ కాయడేగను కానీ అబ్రాసులు పెట్టుకోవచ్చు, కాయడేగను పెట్టుకోవచ్చు, రసంగిని కూడా పెట్టుకోవచ్చు అండి.
దానికి ఫైట్ ఇచ్చేది అది ఆ రంగు ఎక్కువ వేస్తారు.
వేస్తామండి.
ఇది అసలు ఎలా ఉంటుంది పందిరి, ఎలా ఉంటుంది దీని ఫైట్?
ఫైట్ చాలా బాగుంటుందండి.
అబ్రాస్ అంటే చాలా ఫేమస్ రంగు అండి.
ఫేమస్ అండి, ఫేమస్ రంగు అబ్రాస్ ఉంది మా దగ్గర. ఇంకా ఇంకోండి కాకిడేగ ఉంది.
ఇదేంటండి ఇది?
ఇది కాకిడేగ అండి.
ఏంటి దీని లక్షణం ఏంటి, ఎలా ఉంటుంది?
దీని లక్షణం ఎక్కువగా ఇష్టపడే కలర్ ఇది,
ఎక్కువగా పందెం రాళ్ళు ఎక్కువ
పందెంలో వేసుకునే కలర్ ఇది కాకిడేగ. ఇది ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు. పందెంలో కూడా సూపర్ ఫాస్ట్గా దింపుకోవడానికైనా పందెం వేసుకోవడానికైనా ఎక్కువ అవకాశాలు దీనికి ఉంటాయండి.
కొనుక్కోని కూడా ఎక్కువ తీసుకుంటారు
కొనుక్కోవడానికి కూడా చాలా ఫాస్ట్గా వస్తారండి.
ఫాస్ట్.
ప్రతి ఒక్కరు కూడా కాకిడేగ ఉందా అనే మాట ఎక్కువగా ప్రతి వాళ్ళ నోటంటా వస్తుందండి. ఇది కాకిడేగ అండి.
కాకి డేగ అంటే దీనికి ఏ ఏ రంగులు కలుస్తాయి?
ఈ మూడు ఇందాలుగా వస్తాయండి. కోడికాకి వేసుకోవచ్చు, కాకిడేగ వేసుకోవచ్చు, అన్ని ఇందాలుగా బాగుంటుందండి ఇది. ఈ కలర్
అంటే నలుపులోను మెరూన్ కలుస్తుందా?
లోపల తెలుపు అనేది ఉండాలండి.
ఏది ఇదా అసలు లక్ష రంగు అంటే అది
ఈ కలర్ అనేది ఉండాలండి. ఇదండి. దీనికి చిట్రాకు కూడా ఉండాలండి. ఇలా తెల్ల కలర్ అండి.
అంటే మధ్యలో ఉండాలి.
మధ్యలో చిట్రాకు అనేది తెల్ల కలర్లో రంగులో ఉంటుంది. అదండి
అప్పుడు కరెక్ట్గా కాకి డేగ.
కాకిడేగ అండి.
ఇవన్నీ లేకపోతే మామూలు.
మామూలుగా కోడికాకి అనే ఉంటుంది, కాకిడేగ ఉంటుంది, మూడు రంగులు కలిపియండి ఇది. ఇందులోనే కోడికాకి కూడా ఉంటుంది.
సుమారు ఈ పుంజు అమ్మకానికి పెడితే ఎంత ఉంటుంది రేటు?
అమ్మకానికి పెడితే మా దగ్గర 50 దాకా పలుకుద్దండి, 50,000 దాకా పలుకుద్దండి.
ఈ పుంజు ఒకటి 50,000 రూపాయలు. ఇది స్పెషల్గా ఏమేమి పెడతారు మీరు?
దీనికి స్పెషల్ అంటే పొద్దున్నే లడ్డు ఉంటుంది. ఆ లడ్డు కంపల్సరీ పెడతాం.
లడ్డు అంటే ఏంటది?
బాదం పప్పులతో తయారు చేసిన లడ్డు.
అబ్బో, అంత కాస్ట్లీ ఫుడ్.
అవునండి, కాస్ట్లీయే.
అంత కోడికి ఒక్కొక్క రోజుకి కోడికి ఎంత ఖర్చు అవుద్ది యావరేజ్గా?
కోడికొచ్చి యావరేజ్గాను ఒక 100 రూపాయల దాకా ఖర్చు అవుద్ది,
100 రూపాయలు కోడికి పెట్టవలసిందే.
పెట్టవలసిందేనండి మన పందెం వేసుకునే దాన్ని బట్టి.
పొద్దున్నే గుడ్డు పెడతారు, తర్వాత
ఇప్పుడు గుడ్డు పెట్టకూడదండి, ఇప్పుడు పెట్టమండి గుడ్డు. ఇప్పుడు వాడేదల్లా మొత్తం లడ్డువే పెడతామండి, లడ్డు మాత్రమే పెడతాం.
లడ్డు, లడ్డు పెడతారు ఫస్ట్.
అవునండి. పొద్దుటెల్ల తర్వాత లడ్డు పెట్టిన తర్వాత గాబులోంచి తీసి తాడుకేసుకోవడం జరుగుద్ది.
తర్వాత
తాడుకేసిన తర్వాత 2 దాకా తాడుకే ఉంటుంది. తాడుకేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ దీనికి పెట్టుకునే ఫుడ్ పెట్టదు. మళ్ళీ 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 సాయంత్రం మళ్ళీ గాబులోకి వెళ్ళిపోతాయి. వెళ్ళినాక అప్పుడు మళ్ళీ వీటికి మేత పెట్టడం జరుగుద్ది.
పొద్దున్న రోజు ప్రతిరోజు ఇదే దినచర్య. మరి దీనికి ఎక్సర్సైజ్ ఏమి ఉంటాయంటారు?
ప్రతిరోజు ఇదే కంటిన్యూగా నడుస్తుంది.
ఏంటి ఏం చేయంటారు?
ఎక్సర్సైజ్ కూడా ఉంటుందండి.
ఏ రకంగా చేయంటారు?
వీటికి మళ్ళీ ఎక్సర్సైజ్ చేయాలంటే ఇలా ఒక సాలుగా తీసుకుని దానికి రెండు వైపులా గుడ్లు కట్టేయాలండి. సెంటర్ మళ్ళీ గుడ్డేసి ఒక మనిషి అందులో ఉంటాడు. అందులో ఉన్న తర్వాత కోడి వెనకాల వెళ్తూ ఉంటుంది.
అదే నెట్ ప్రాక్టీస్ టైప్లోను గతంలో ఉండేది కదా మీ దొడ్లో,
అవునండి. మా దొడ్లో ఆల్రెడీ ఉండేది, అయితే మొన్ననే తీసేసామండి.
అది చేసేవారు ఎక్కువ.
అది చేసేవాళ్ళమండి.
దానివల్ల ఏంటి బెనిఫిట్?
దానివల్ల కాళ్ళ పట్టులు ఉండవండి. మెయిన్ కాళ్ళ పట్టులు ఉండవు. కోడి పుంజు కూడా బాగా యాక్టివ్గా ఉంటుంది. వచ్చే మనం పందెంలో వేసుకునేటప్పుడు రాబోయే దాన్ని స్పీడ్గా ఫాస్ట్గా తన్నడానికి అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ పందెం కోళ్ళు వెయిట్ ఎక్కువ ఉండాలా, వెయిట్ తక్కువ ఉంటే మీకు అటు ఇటు అక్కడ సమానంగా ఉండాలి.
మీడియం ఉండాలండి, సమానంగా ఉండాలి,
అటు వెయిట్ లెస్ అయినా ఇబ్బందే.
ఇబ్బందేనండి. దెబ్బ కూడా తగిలినాక బాగా వెయిట్ ఉన్నా కానీ దెబ్బ తగిలిందంటే ఎక్కువ శాతం పడుకోవడానికే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు వెయిట్ అంటే సుమారు ఈ పందెం కోడి ఎంత వెయిట్ ఉండాలి? ఎంత వెయిట్ ఉంటుంది?
మ్యాక్సిమం 3 కాడ నుంచి 3.5, 4 కేజీల వరకు ఉండొచ్చండి.
4 కేజీలు దాటితే కష్టం.
ఉండొచ్చు, కష్టం.
అది అలా మెయింటైన్ చేయాలా?
మెయింటైన్ చేయాలండి. బలం తగ్గకూడదు, పెరగకూడదు.
వీటికి వెయిట్ చూస్తుంటారా ప్రతిరోజు?
ప్రతిరోజు మేము వెయిట్ వేసుకుంటాం. 15 రోజులకు ఒకసారి వెయిట్ చూసుకోవడం జరుగుద్ది.
50,000 వరకు ఉంటుంది ఈ పందెం.
ఉంటుందండి 50,000 అండి కోడి పుంజు మా దొడ్లో వరకు. అంటే బయట బయట తక్కువగా అమ్ముతారు, ఎక్కువగా కూడా అమ్ముకునే అవకాశాలు కూడా ఉంటాయి.
మీరు ఎక్కువగాను క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
క్వాలిటీ మాత్రం మెయింటైన్ చేస్తామండి.